హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏం జరుగుతుంది, నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి, ప్రతి విషయాన్ని కూడా మీకు చెప్పబోతున్నాను. ప్రస్తుతానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పొలం బాట వట్టిల్లు పూర్తి స్థాయిలో కూడా ఫామ్ హౌస్ నుండి బయటకు వచ్చి ఇక ప్రజల చెంతకు, రైతుల చెంతకు పంటలను పరిశీలించడానికి సిద్ధమైల్లు. ఇప్పుడు వారు బయలుదేరిన తీరు కూడా కనబడుతుంది. ముఖ్యమంత్రి గారు మరికొద్ది క్షణాలలో పూర్తి స్థాయిలో కూడా ప్రజల వద్దకు చేరుకొని వాస్తవాలు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి చర్చించబోతున్నారు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూడబోతున్నాం పూర్తిగా కూడా. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. రైట్, ఒకసారి చూద్దాం ముఖ్యమంత్రి గారికి సంబంధించి బయలుదేరిన తీరు, ముఖ్యమంత్రి గారు ఎక్కడెక్కడ ఏ విధంగా పంట పరిశీలన చేయబోతున్నారు, దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో పూర్తిగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పూర్తి స్థాయిలో ప్రజల చెంతకైతే చేరబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల కూడా పంటలకు సంబంధించిన పరిశీలన ఎలా ఉండబోతుంది, ఏం కథ అనేది కూడా మరికొద్ది క్షణాలలో పూర్తి స్థాయిలో కూడా అక్కడికైతే చేరే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక తన ఏంది అంటే తానైతే బయలుదేరిన తీరైతే కనబడుతుంది. ఇక ముఖ్యమంత్రి గారు బయలుదేరిన తీరు కానీ తన వ్యవసాయ క్షేత్రం నుండి ఆ పంటలను చూడాలి, రైతులకు సంబంధించి వెళ్తున్న తీరు పూర్తి స్థాయిలో కూడా ఇగో బయలుదేరిన తీరైతే చూడొచ్చు. మొత్తానికి ఎర్రవెల్లి నుండి అయితే బయలుదేరుతున్న తీరు ఇది. పూర్తిగా కూడా ప్రజల చెంతకు చేరేందుకు కేసీఆర్ గారు నడుంకట్టి మరీ ప్రజల్లోకి వెళ్లేందుకైతే సిద్ధమైంది. ఇక అక్కడ జరుగుతున్న తాజా అంశాలకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ప్రజల్లోకి వెళ్తూ పూర్తిగా కూడా ఏమేం జరుగుతుంది, ప్రజల పంటలకు సంబంధించి నష్టపోతున్న తీరు, పంటలు ఎండిపోతున్న తీరు, గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి ప్రభుత్వానికి తేడా ఏంటి అనే అంశానికి సంబంధించి కూడా తన యొక్క కాన్వాయ్ ద్వారానైతే బయలుదేరిండు. సో ఇటు మరోవైపు అటు ఎమ్మెల్సీ కవిత అరెస్టు, ఇంకోవైపు కేటీఆర్ మీద, హరీష్ రావు మీద కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణల మధ్య పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రజల్లోకి అయితే ఆ కేసీఆర్ అయితే వెళ్తున్న తీరైతే మనం చూడొచ్చు. తన కాన్వాయ్కి సంబంధించి పూర్తిగా కూడా ఆ బయలుదేరిన తీరైతే మనం చూస్తున్నాం. దాంతోపాటు పూర్తిగా కూడా ఒకటి కాదు, రెండు కాదు, వందలాదిగా కూడా ఆ వెహికల్ అయితే బయలుదేరినాయి. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పరిస్థితి ఎట్లున్నది, ఏం కథ అనే అంశానికి సంబంధించి నేరుగా కూడా ప్రజలతో మాట్లాడడానికైతే కేసీఆర్ అయితే బయలుదేరిన తీరైతే చూడొచ్చు. దాంతోపాటు ఇక్కడ ప్రజలకు సంబంధించి అభివాదం చేస్తూ తమ యొక్క కార్యకర్తలకు సంబంధించి ఆ ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలుకుతూ తమ యొక్క ప్రేమను కానీ అనురాగాన్ని కానీ, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత కూడా అదే ఉత్సాహంతో అదే తీరుతోని పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా కేసీఆర్ అంటూ నినాదం చేయడం, కేసీఆర్కు సంబంధించి వచ్చిన ఉత్సాహంతో యువత కూడా అక్కడికి సంబంధించిన రైతులు కానీ ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఏ విధంగా అభివాదం చేస్తున్నారో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు ఏది అంటే పూర్తి స్థాయిలో తన దగ్గరకు వచ్చిన కార్యకర్తలందరికీ సంబంధించి కూడా అభివాదం చేస్తూ బయలుదేరుతున్న తీరు కానీ ఇతరత్రా కానీ మనం చూస్తున్న తీరు చూడొచ్చు. ఇక దానితో పాటు తన కాన్వాయ్ కూడా పూర్తిగా బయలుదేరిన తీరైతే చూడొచ్చు. సో మొత్తానికి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయి పంట పొలాలను అయితే పరిశీలించడానికైతే వెళ్తున్న ఆ తీరైతే చాలా స్పష్టంగా కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చూసాం.